నమస్తే ఫ్రెండ్స్, నేను పొట్టు గుండు మినపప్పుతో, అవునండి ఇది పొట్టు మినపప్పు కాదు, పొట్టు గుండు మినపప్పు మరియు దంపుడు బియ్యం. ఇది కంప్లీట్గా హ్యాండ్ పౌండ్ రైస్. దంపుడు బియ్యంతో దోశ బ్యాటర్ తయారు చేస్తున్నాను. పొట్టు గుండు మినపప్పు పొట్టు అస్సలు తీయను, Copper infused వాటర్తోనే పిండి రుబ్బుతాను. ఇవాళ రాత్రి వరకల్లా తయారైపోతుంది పిండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే ఆర్డర్ పెట్టేయండి. ఈ ప్రమోషనల్ ఆఫర్ కింద ఈ దోశ బ్యాటర్ని వన్ ట్వంటీ రూపీస్కి వన్ కేజీ దోశ పిండి ఇస్తాను. మా నియర్ బై లొకేషన్స్లో ఫ్రీ హోమ్ డెలివరీ ఉంటుంది. మినిమం వన్ కేజీ తీసుకోవాలి ఫ్రీ హోమ్ డెలివరీ కావాలి అంటే. మీకు ఎవరికైనా ఇంకా వేరే లొకేషన్స్ వాళ్ళు అయితే వచ్చి సెల్ఫ్గా పికప్ చేసుకోవచ్చు, లేదా ర్యాపిడో అయినా బుక్ చేసుకోవచ్చు.
రేపు పొద్దుటికి దోశలు తినేయొచ్చు.
ఆర్డర్ చేయాలంటే మా నెంబర్ తెలుసు కదా, seven seven nine nine five one zero eight zero six. Thank you, bye.